జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు, ఛాయాగ్రహాలు రెండు, పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని కొన్ని పరిహారాలకి, కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభ శుభం చేసుకోవడానికి కానీ, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి, మనకి మంచి చేయాలన్నా కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది. ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి. అందులో మనకి ఏ రాశికి శుభం ఉంటుంది, ఏ రాశికి అశుభం ఉంటుంది, ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట. ఎందుకంటే మానవ జీవన ఆ మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది. కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు, ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసుల వారిగా చూద్దాం. అయితే మనకి ఇప్పుడు గ్రహాలలో మనకి శుక్రగ్రహం ఒకటి. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి మారడం అనేది కొంతమేర అదృష్టం అని చెప్పుకోవచ్చు కొన్ని రాసులకి. అందులో ఒకటి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి శుక్రగ్రహం అనేది ఇప్పటి వరకు మంచి చేసిందని నేను వినలేదు, చూడలేదు కూడా. ఎందుకంటే ఈ శుక్రగ్రహం అనేది వాళ్ళకి గత సంవత్సరం నుంచి కూడా కొంతమేర అదృష్టాన్ని ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మారింది. అది ఎలా అంటే శుక్రగ్రహం మకర రాశి నుంచి ఇప్పుడు కుంభరాశిలోకి రావడం జరుగుతుంది కదా. ఈ కుంభరాశిలో రావడం ద్వారా ఈ యొక్క ఏదైతే వృశ్చిక రాశి ఉందో వీళ్ళకి కొంతమేర అదృష్టం చెప్పుకోవచ్చు. ఎలాంటి అదృష్టం అంటే జాబులో వెసులుబాటు, అలానే ఎవరినైనా ట్రావెల్స్ కానివ్వండి, లాడ్జెస్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అదృష్టం బాగుందని చెప్పుకోవచ్చు. అలానే ఫర్నిచర్ కానివ్వండి, పెయింట్ షాప్స్, హార్డ్వేర్ అంటారు, హార్డ్వేర్ షాప్స్, ఇలాంటి వాటికి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఎవరైనా బిల్డర్స్ ఉంటే కనుక వాళ్ళకు కూడా ఈ శుక్రగ్రహం అనేది మంచి చేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే కుంభరాశిలో శుక్రుడు అంటే మామూలు విషయం కాదు, ఎందుకంటే చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే ఏ రాశిలో శుక్ర భగవానుడు ఉన్నా కూడా కొన్ని రాశులు మాత్రమే బాగుంటాయి. కానీ కుంభరాశిలో గనక శుక్రుడు ఉంటే అన్ని రాశులు బాగుంటాయి కొంతవరకు. అంటే దాదాపు దాదాపుగా తొమ్మిది రాసుల వరకు కూడా మంచి శుభ ఫలితాలు ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే పెళ్ళిళ్ళు కానటువంటి రాసులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా పెళ్లి చేస్తే వెళ్ళిపోతాడు శుక్రుడు. ఖచ్చితంగా ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి పెళ్ళిళ్ళు కాకపోయినా రెండో పెళ్ళైనా ఒకటో పెళ్ళైనా మొదటిదైనా సరే ఖచ్చితంగా సంబంధాలు కుదిరించేదానికి ఈ యొక్క శుక్రుడు భగవానుడు కాపాడతాడు. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఎవరికైనా కళాత్ర దోషం కానివ్వండి, నాగ కాలసర్ప దోషం కానివ్వండి, నాగదోషం కానివ్వండి, కుజదోషం కానివ్వండి, అలానే శుక్రుడు సంబంధించిన కళత్ర దోషం కానివ్వండి, అలానే రవికి సంబంధించింది కానీ బుధుడికి సంబంధించింది కానీ ఏమైనా దోషాలు ఉంటే కూడా ఆ దోషాలన్నీ కూడా పటాపంచలయ్యేందుకు శుక్ర భగవానుడు గొప్ప వ్యక్తి. ఆటోమేటిక్ ఎలాంటి పూజలు కానీ, హోమాలు కానీ, పరిహారాలు కానీ, ప్రెడిక్షన్స్ కానీ ఏమి చేసుకోలేకపోయినా పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఒక ఐదు కొబ్బరికాయలు ఏదైనా స్వామివారికి సమర్పిస్తే కూడా పంచభూతాల సాక్షిగా మీకున్నటువంటి గ్రహస్థితిని అన్ని కూడా మార్చేసి ఆ శుక్ర భగవానుడు మీ మీద శుభదృష్టి ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి తత్మేర మీరందరూ కూడా ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నారో ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు అందరూ కూడా ఎవరు ప్రయత్నం మీద చేస్తే బాగుంటుంది. ఎవరైనా ఎగ్జామ్స్లో చూస్తున్నారా, ఏదైనా గ్రూప్ ఎగ్జామ్స్ కానీ పోటీ పరీక్షలు కానీ ఎవరైనా ఉంటే కూడా మీరు అందరూ ఉత్తీర్ణులు అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా పరీక్ష రాసేందుకు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరందరూ పాస్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా గ్రూప్ వన్ కానీ, డాక్టర్స్ కానీ, లేకపోతే టీచర్స్ గవర్నమెంట్ జాబ్స్ ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా పని అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది వస్తుంది. అయితే మనకి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి కొంతమేర శుక్రుడు సంబంధించినటువంటి దోషం అయితే లేకుండా అయితే లేదు చెప్పలేం, ఎందుకంటే ఉంటుంది. కానీ ఇంతకు ముందు పడినటువంటి ఆ ఇది ఇబ్బందులు అయితే ఉండవు. కొంతమేర ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైనా స్వీట్ షాప్స్ కానీ, క్యాటరింగ్స్ కానీ, ఇలాంటి హోటల్స్ కానీ నడిపేటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఉండేసి మీకు ఏదైనా శుక్రుడికి సంబంధించిన దశ అంతర్దశ నడుస్తుంటే గనక మీ అందరికి కూడా బాగుండేటువంటి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. అలానే ఇల్లు కట్టుకోవాలని కల ఉన్నది అంటే ఇల్లు తీసుకోవాలి, గృహశోభ కావాలి మాకు అనేటువంటి వృశ్చిక రాశి వాళ్ళు అంటే ఖచ్చితంగా ఈ మేర ప్రయత్నం చేస్తే గత మూడు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తుంటే జరగనటువంటి పనులు ఏవైనా ఉంటే కూడా ఈ మేర మీరు ప్రయత్నం చేస్తే జరగవచ్చు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే మనము చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా ఏ గ్రహమైనా మనకి అనుకూలంగా మారుతుంది. అందులోనూ శుక్ర గ్రహం అయితే మరింత అనుకూలంగా మారేదానికి ఆస్కారం ఉంది. అలానే ఎవరైనా డైమండ్ ఎవరైనా పెట్టుకోగలిగితే మీ యొక్క దశ అంతర్దశ కూడా చూసుకొని మీ యొక్క నక్షత్రాన్ని చూసుకొని మీకు శుక్ర భగవానుడు నిజంగానే పనికొస్తాడు, శుక్ర భగవానుడు యొక్క మీకు మంచి జరుగుతుంది అనుకుంటే మీరందరూ కూడా ఆరు సెంట్ల నుంచి పన్నెండు సెంట్ల వరకు కూడా డైమండ్ అనేది మీరు పెట్టుకుంటే మంచి జరుగుతుంది. అందులో కొంతమందికి పింక్ డైమండ్, ఎవరికైతే బ్లడ్ కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో అలానే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు పింక్ డైమండ్ అని దొరుకుతుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ పింక్ డైమండ్ పెట్టుకుంటే కూడా మంచి జరుగుతుంది. అంతా బాగుంది, పెళ్లి కోసం మనం చూస్తున్నామంటే ఆరు సెంట్లు చాలండి. ఆరు సెంట్లు ఉన్నటువంటి డైమండ్ తీసుకొని కనుక మీరు ఆ కుడి చేతికి ఉంగరం వేలికైనా పెట్టుకోవచ్చు, లేదా చూపుడు వేలంటే మొదటి వేలు, ఈ మొదటి వేలికైనా సరే మీరు డైమండ్ పెట్టుకునగలిగితే వెండులైనా పంచలోకాలైనా అలానే మీకు గోల్డ్ అయినా సరే చేయించుకొని పెట్టుకున్నట్లయితే మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. మీకు స్తోమత ఉంది అంటేనే తీసుకోండి, మంచి డైమండ్ అయితేనే తీసుకోండి. పెట్టుకోకపోయినా కూడా ఈ శుక్ర భగవానుడు మంచి చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా మీలో ఏదో ఒక రుమ్మత మంచి చేసిపోతాడు. విజ్ఞానాన్ని తొలగించేందుకు శుక్ర భగవానుడు మీలో మంచి చేస్తాడు కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేసేసి ఆ శుక్ర భగవానికి సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలు చేయడం ద్వారా ఆయన ఒక శుభదృష్టి అనేది మన మీదకు ఉంటుంది. కాబట్టి ఈ మేర వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఈ ద్వాదశ రాశులన్నింటిలో కూడా శుక్రుడు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శుభదృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు, అలానే మనల్లో ఎవరికైనా పెళ్లిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్ప విషయం. పెళ్లికి సంబంధించి పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హరస్కోప్ మీద ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు, అలానే పాపాలు, అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విముక్త అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో గనక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు కూడాను, లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ, పెళ్ళై ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా, ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును గనక మనము దానం ఇచ్చినట్టయితే, లేదా శుక్రగ్రహం మీద గనక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటది, ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని గనక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా ఆ గ్రహం మీద సమర్పించినా, లేకపోతే నైవేద్యం పెట్టినా, లేదా అక్కడ ఏదైనా పంతులు గారు ఉంటే ఆ పంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మీకు పిల్లలు పుట్టేదానికి కూడా పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ శుక్ర దోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం గనక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ జీడి గుళ్ళు కానీ అలానే ఈ జీడి గింజలు దానమైనా మనం చేసుకోవచ్చు. జీడి గింజలు అయితే మాత్రము ఇరవై ఒకటి మినిమం తీసుకొని దానం చేయాలి. జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలో తగ్గకుండా బ్రాహ్మణత్వుడికి కానీ లేదా నవగ్రహాల్లో శుక్రగ్రహానికి కానీ సమర్పించినట్టయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టి కూడా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.